తనదైన కామెడీ టైంతో ప్రేక్షకులను అలరించే వైవా హర్ష ఇప్పుడు బకాసుర రెస్టారెంట్తో మన ముందుకు రాబోతున్నారు. ఆ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఇవాళ జరిగింది. ఆ సినిమా విశేషాలు ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ హర్ష గారు.
హాయ్ అండి. హాయ్.
Bakasura Restaurant పేరే చాలా కొత్తగా ఉంది.
హ్మ్.
మీ పోస్టర్ చూస్తున్నాం, ఫుడ్ ముందు కూర్చో ఉన్నారు.
అవును.
ఏంటి అసలు క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
<chuckles> అదే ఈ టైంలో ఎక్కువ రివీల్ చేయలేను. ట్రైలర్‌లో ఉన్న కొంచెం ఇన్ఫర్మేషన్ ద్వారా మీరే డీకోడ్ చేయండి. ఆల్సో మా మూవీ వాళ్ళు మంచి కాంటెస్ట్ పెట్టారు. ఈ మూవీ స్టోరీని గాని మీరు గెస్ చేసి అది కరెక్ట్ అయితే మీకు మంచి గ్రాండ్ ప్రైజ్‌మనీ కూడా ఉంది. సో, అందుకని పో ఈ ట్రైలర్‌ని, ఈ సినిమాని మీరు ఎంత వీలైతే అంత షేర్ చేసి, ఆ కాంటెస్ట్‌లో పార్టిసిపేట్ చేసి మీరు ప్రైజెస్ కొట్టేయండి. యాహ్!
మీరు ఎంతోమంది హీరోలతో యాక్ట్ చేశారు, మీరు కూడా హీరోగా చేశారు.
యాహ్!
ఇప్పుడు ప్రవీణ్ గారు హీరోగా రాబోతున్నారు. ఆయనతో ఆయన ఫస్ట్ హీరోగా రాబోతున్న సినిమాలో మీరు యాక్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఎప్పటినుంచో కదా రిలేషన్. మనలో ఒకళ్ళు అలా ఎప్పుడన్నా సరే ప్రోగ్రెస్ అవుతుంటే మనకి చాలా హ్యాపీగా ఉంటది. యాహ్!
ఇంకోటి అంటే మీరు హీరోగా చేసిన సన్ సుందరం మాస్టర్ ఆ సినిమా ఈవెంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు మిమ్మల్ని చాలా ప్రైజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎలా ఫీల్ అయ్యారు అసలు? దాని తర్వాత ఎలాంటి కాంప్లిమెంట్స్ వచ్చాయి?
యాహ్! అంతకన్నా మించిన అంటే చాలా అవార్డ్స్, రివార్డ్స్ కంటే బిగ్గెస్ట్ అచీవ్‌మెంట్‌లా ఫీల్ అయ్యాను. అండ్ ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి అదే చాలా థాంక్‌ఫుల్ అండి. యాహ్!
అంటే ఎప్పుడైనా ఇంటికి పిలిచి భోజనం చేసి అట్లా ఏమైనా జరిగింది?
లేదు, నేను మామూలుగా ఎళ్లి ట్రైలర్ లాంచ్ కోసం కలిసానండి అంతే. యాహ్!
ఇంకోటి ఇప్పుడు మోగ్లీ సినిమా కూడా చేస్తున్నారు.
అవును.
అందులో ప్రభాస్ బంటిగా కూడా యాక్ట్ చేస్తున్నారు, ప్రభాస్ గారి ఫ్యాన్ లాగా.
అవును. అవును. <chuckles> అవును.
నిజంగా మీరు ఏ హీరో ఫ్యాన్?
<chuckles> నేను యాక్చువల్లీ ప్రభాస్ గారు అందరు హీరోలు మనకి ఇష్టమేనండి. నాకు కాలేజ్ డేస్ నుంచి అయితే వెంకటేష్ గారి ఫ్యాన్ నేను. సో, ఇప్పటికి కూడా ఆయన సినిమాలంటే బాగా ఇష్టం. యాహ్! డన్. ఓకే.
మొన్న రీసెంట్గా ఆహా కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది, బరువు తగ్గాలంటే ఏం చేయాలి మీరు చెప్పారు, మీరు పాటిస్తున్నారు దాన్ని?
ఆ! <chuckles> లేదు. అదేదో మూవీ స్క్రిప్ట్ కోసం రాసారన్నమాట.
ఓకే.